ఇది మొత్తం బ్రాకెట్ టైప్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, డిజైనరీ పళ్ళు, two sides border వస్తుంది.
Okay, colour combination బాగుంది. ఇలా బుటిక్ డిజైనర్ స్టైల్ స్ట్రైప్స్తో వచ్చిందండి. పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ మనకి బనారసి బార్డర్ వచ్చారు. అండ్ ఇదంతా చెక్స్ వచ్చాయండి. ఇలా మనకి పీచ్ బార్డర్, కలర్ కాంబినేషన్స్ ఈ sarees కి చాలా డిఫరెంట్గా బాగా వచ్చాయి. థ్రెడ్ స్టైల్ వీవింగ్ వచ్చింది. హ్యాండ్లూమ్ sarees కి ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చిందండి. మొత్తం కలంకారీ ప్రింట్ అండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది ఈ విధంగా. అండ్ పళ్ళు
బనారస్ సిల్క్ మేడం ఇది.
ఓకే
పోచంపల్లి డిజైన్ వస్తుంది ఇది, ఇక్కడ డిజైన్.
ఓకే శారీ అంతా ఇలా సాఫ్ట్ మెటీరియల్, ఫాలింగ్ మెటీరియల్ వచ్చిందండి. ఇలా వస్తుందండి శారీ. వావ్, చాలా బాగుంది. సిల్క్ కోటాస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, స్టైలిష్ లుక్ ఉంటుంది. ఇలా మల్టీ కలర్ లైన్స్ తోటి వచ్చింది మనకి, రెయిన్బో కలర్స్ తోటి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇలా టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చింది,
థ్రెడ్ వర్క్లో వచ్చింది అనమాట. పోచంపల్లి స్టైల్ వర్క్ వచ్చిందండి. రెండు వైపులా బోర్డర్, యా ఇక్కత్ ఇక్కత్ స్టైల్ వచ్చింది.
ఇక్కడ డిజైన్.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మనం she needs sari వరల్డ్లో ఉన్నామండి. బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. మనకి ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ కొన్ని క్యాటలాగ్స్ మీద ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయండి. Ten percent five percent discounts అయితే రన్ అవుతున్నాయి. వాటితో పాటు మనకి ఇంకా న్యూ అరైవల్స్లో బోల్డ్ ఫ్యాన్సీ sarees అండ్ పట్టు స్టైల్ sarees ని కూడా చూపిస్తున్నానండి. మనందరికీ తెలుసు కదా she needs sari వరల్డ్లో ఎంత అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయో. మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. She needs యొక్క అన్ని బ్రాంచెస్, లొకేషన్స్, అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో వెరైటీస్ చూద్దాం. షీ నీడ్స్లో మనం ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దామండి. మెటీరియల్ ఏమొస్తుందండి ఇది?
ఇది కలంకార్ని సిల్క్ మేడం.
సో పైన మనకి ఇలా చిన్న బార్డర్ వచ్చిందండి. ఇందులో మనకి హెవీగా గ్లిటరీగా ఉండే జరీ కాకుండా కొంచెం థ్రెడ్ స్టైల్ వీవింగ్ వచ్చింది. హ్యాండ్లూమ్ sarees కి ఎలా వస్తుందో ఆ విధంగా వచ్చిందండి. మొత్తం కలంకారీ ప్రింట్ అండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది ఈ విధంగా. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందండి? సో బ్లౌజ్ మనకి రెడ్ కలర్లో వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది మేడం ఇది ఇలా.
ఓకే, విత్ బార్డర్స్ వచ్చాయి. శారీ వచ్చేసి మనకి eighteen hundred and twenty rupees price రేంజ్లో ఉందండి. ఈ పర్టికులర్ క్యాటలాగ్ మీద మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కొన్ని క్యాటలాగ్స్ ఉన్నాయండి, వాటి మీద మాత్రం డిస్కౌంట్ అనేది రన్ అవుతుంది. ఇందులో ఉండే కలర్స్ కూడా చూపిద్దామా అండి?
ఓకే మేడం,
ఓకే అండి, కలర్స్ పెడదాము. మీరు ఇక్కడ చూడొచ్చండి క్లియర్గా. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అండి? యా, సో వీడియో కాల్లో కావాలంటే కూడా ఏదైనా డిజైన్ మీకు అర్థం కాలేదు, క్లియర్గా కావాలి అంటే మీకు ఒక వీడియో కాల్ అయితే చేస్తారు.
ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ ఉందండి. సో ఇది లుక్ వచ్చేసి మనకి టస్సర్ లుక్ తోటి చాలా క్లాసీగా వచ్చింది చూడండి. అండ్ ఈ బార్డర్స్ కూడా హడావిడి లేకుండా సింపుల్గా థ్రెడ్ వీవింగ్తో వచ్చాయి. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్లో ఇంకొక డిజైన్ వచ్చింది.
ఓకే అండి, ఏమొస్తుందండి?
ఇది ఆర్గంజా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది
Okay, fifteen hundred and forty rupees price రేంజ్లో.
forty rupees,
ఇది కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఉందండి.
ten percent discount.
Okay, ఏంటంటే మనకి ఇలా రన్నింగ్లో వచ్చేస్తుందండి. ఇది ఇలా క్లాసీగా బార్డర్ ఇచ్చారు. మొత్తం కూడా ఆర్గాంజా సిల్క్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్కి ఇలా సింపుల్గా చిన్న ప్రింట్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ వచ్చేసి
సో ఇది వచ్చేసి fifteen hundred and forty rupees.
fifteen hundred forty rupees,
దీని మీద కూడా ten percent discount ఉందండి.
ten percent discount.
Okay, so ఈ శారీ మనకి వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. ఏదైనా డిజైనింగ్ పర్పస్ కానీ కిడ్స్కి ఏదైనా చేయించడానికి కూడా బాగుంటుంది. దీంట్లో ఉండే కలర్స్ చూపిద్దామా అండి?
చూపిస్తాము.
సో ఈ విధంగా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీరు క్లోజర్గా చూడండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షీనీడ్స్ అంటే మీ అందరికీ తెలుసు కదా అండి, చాలా బ్రాంచెస్ కూడా ఉంటాయి. అండ్ అన్ని బ్రాంచెస్ యొక్క అడ్రస్ లొకేషన్స్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి చక్కగా మీరు ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు. So last and final colour ఇందులో. సో బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చాయండి. ఈ క్యాటలాగ్ మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఏంటండి
ఇది మలబార్ సిల్క్ మేడం. ఇది ఫ్లోరల్ ప్రింట్,
మలబార్ సిల్కా, ఫ్లోరల్ ప్రింట్. ఇదంతా చెక్స్ వచ్చాయండి. ఇలా మనకు పీచ్ బార్డర్ కలర్ కాంబినేషన్స్ ఈ sarees కి చాలా డిఫరెంట్గా బాగా వచ్చాయి. మలబార్ సిల్క్ మీద ఇలా పీచ్ కలర్ బార్డర్కి మళ్ళీ జరీతో వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చి పైన సింపుల్గా ఇలా చిన్న బార్డర్ ఇచ్చేసారు. పళ్ళు పార్ట్ మనకి ఈ విధంగా వచ్చింది సింపుల్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ ఇట్లా బ్రాకెట్ వచ్చింది.
ఓకే అండి, సింపుల్ ప్రింటెడ్లోనే మనకి ఇలా అక్కడక్కడ జరీ లైన్స్ వచ్చాయి, చిన్న బార్డర్స్ ఇచ్చారండి. సో ఇదైతే లైట్ వెయిట్ ఉంది మలబార్ సిల్క్. మనకి ఇది మంచి ఫెస్టివ్ శారీ అని చెప్పాలి. Two thousand one twenty rupees price రేంజ్లో ఉందండి. దీని మీద కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. శారీ కట్టుకుంటే మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ పర్టికులర్ కేటలాగ్లో ఉండే కలర్స్ అన్నీ ఇక్కడ మేము పెడుతున్నాము. Two thousand one twenty plus shipping ఉంటుందండి. సో ఇలా మంచి స్టైలిష్ పేస్టల్ షేడ్స్ అన్నీ వచ్చాయి ఇందులో. సో ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ డిజైన్లో ఉండే క్యాటలాగ్ కలర్స్ అనమాట. సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
బాందిని సిల్క్ మేడం. ఇది
బాందిని సిల్క్. బాందిని సిల్క్ మీద మనకి ఇలా బాందిని ప్రింట్తో పాటు ఇది వచ్చిందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బూటీస్ అనమాట.
ఎంబ్రాయిడింగ్.
ఇది చూసారా, చాలా చాలా బాగుంది. మంచి బ్రైట్ బార్డర్స్ ఇచ్చారండి. ఇలా వచ్చేసింది. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మంచి మెటీరియల్ తోటి బోర్డర్ కాంట్రాస్ట్లో ఇచ్చారండి. సో ఇది ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది two thousand seventy madam, ten percent discount.
Two two thousand seventy రూపీస్లో ఉంది. ఇది బాగుందండి చాలా. ఇది ఎవర్ ట్రెండింగ్ చీరలు ఇవి. దీని మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చేసరికి ఇంకా బాగా హైలైట్ అయి కనిపిస్తుంది. దీంట్లో అయితే అన్ని మంచి బ్యూటిఫుల్ సూపర్ కలర్స్ వచ్చాయండి. సో ఇందులో ఉండే కలర్స్ కూడా పెడదాము. సో ఇలా మంచి గ్రీన్ కలర్ బార్డర్తో ఒకటి వచ్చిందండి. మంచి రేర్ కలర్స్ కాంబినేషన్స్ ఇచ్చారు. మొత్తం ఐదు కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్స్ అండి. షీనీడ్స్లో మనకి ఇక్కడ శారీసే కాకుండా మనకి క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, regular office wear, palazzo sets ఇలా అవన్నీ కూడా దొరుకుతాయి. ఒక డిజైన్ చూస్తున్నామండి. ఇదేంటండి material?
Tussar silk madam ఇది.
Tussar silk. Okay, so ఇదంతా కూడా లోపల మనకి ఇంటర్నల్గా వీవింగ్ వచ్చింది. పైన ఏమో ఇలా ఎంబ్రాయిడరీ బూటీస్ వచ్చాయి మల్టీ కలర్తో. బార్డర్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్తోనే చాలా బాగా హైలైట్ చేశారండి. దీంట్లో ఏంటంటే ఇట్లా మల్టీ కలర్స్ లేకుండా సోబర్ కలర్స్తో వచ్చాయన్నమాట. ఫ్యాన్సీగా యంగ్స్టర్స్ అందరూ దీన్ని వేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. సింపుల్ బార్డర్తో ఇచ్చారు, ఇలా టాజిల్స్ ఇచ్చేసారు. సో దీనికి బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది కదండి, ప్లెయిన్గా వస్తుందా?
ఇట్లా ప్లేన్ వస్తుంది మేడం. ఇది
Okay, nice. దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది టూ థౌజండ్ త్రీ టెన్ పడుతుంది madam,
Two thousand three hundred and ten rupees అండి.
ten rupees.
But భలే ఉంది అసలు. ఈ విధంగా మంచి సింపుల్ సోబర్ ఎంబ్రాయిడరీ తోటి ఏదైనా స్టైలిష్గా బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. సో దీంట్లో చూడండి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో అవి మీరు ఆన్లైన్లో లేదంటే ఆఫ్లైన్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చండి. వైట్ హౌస్ కొత్తపేట, ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఉంటుందండి. So she needs saree world. ఇక్కడ శారీసే కాదు dresses కూడా దొరుకుతాయి. ఇంకో డిఫరెంట్ శారీ చూస్తున్నామండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
బనారస్ సిల్క్ మేడం ఇది.
ఓకే
పోచంపల్లి డిజైన్ వస్తుంది ఇది, ఇక్కడ డిజైన్.
ఓకే శారీ అంతా ఇలా సాఫ్ట్ మెటీరియల్, ఫాలింగ్ మెటీరియల్ వచ్చిందండి. Not very light weight, అంత వెయిట్గా కూడా ఉండదు. ఫాలింగ్గా రోజంతా వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజే ఇస్తారండి. ఈ విధంగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ ఇస్తారు బార్డర్లో ఉన్న కలర్ తోటి.
బ్లౌజ్ వచ్చేసి జకాట్.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
దీనిది sixteen sixteen hundred seventy madam ఇది.
Sixteen hundred and seventy rupees. దీని మీద కూడా డిస్కౌంట్ ఉందా అండి?
Ten percent discount ఉంది.
So ten percent discount ఉంది. ఇదైతే మనం ఏదైనా పిల్లలకి లెహంగాస్ అలా చేయించడానికి కూడా బాగుంటుందండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఈ విధంగా మంచి రెడ్ కలర్లో ఒకటి ఉందండి, రాణి పింక్ ఒకటి ఉంది. ఇలా మీకు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, ఆ పర్టికులర్ ఐటమ్ స్క్రీన్ షాట్ ఇచ్చేసి దానికి మాత్రమే వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. చాలా పెద్ద బ్రాండ్ కదా అండి, వెరీ ట్రస్టెడ్ షాప్. డెఫినెట్గా ఆన్లైన్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. టూ జీరో థర్టీ ఇది ఆర్గాన్జానా అండి?
జీరో థర్టీ ఆర్గంజా మేడం ఇది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మంచి ఆర్గాన్జా చెక్స్ శారీ అండి.
చెక్స్లో పర్స్
టూ థౌజండ్ థర్టీ ఆ రేంజ్లో పడుతుంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, కొంచెం డిజైనర్ లుక్ వస్తుందండి. సో యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ తోటి ఇలా బుటిక్ డిజైనర్ స్టైల్ స్ట్రైప్స్తో వచ్చిందండి. పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ మనకి బనారసి బార్డర్ వచ్చారు. టూ థౌజండ్ థర్టీ రూపీస్లో వస్తుందండి. సో దీనికి వచ్చేసి మనకి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇది black.
Okay అండి. సో దీని ప్రైస్ వచ్చేసి two thousand thirty.
Two thousand thirty madam ఇది.
డిస్కౌంట్ ఉందా అండి దీని మీద?
డిస్కౌంట్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంది వీటిపైన.
ఓకే. సో ఇలా మనకి బ్లౌజ్ కూడా ఇలా పెద్దగా వచ్చింది చక్కగా. ఇది వేరే దానికి కూడా వాడుకోవచ్చు అండి. రెడ్ కలర్ ఉంది, బ్లూ ఉంది, గ్రీన్ ఉంది అండ్ ఇలా వక్క కలర్ ఒకటి ఉందండి. సో వీటికి ఈ ఈ కలర్కి అయితే మనకి ఇలా వచ్చిందండి బ్లౌజ్. ఒక్కో దానికి ఒక్కొక్కటి కాంట్రాస్ట్. ఈ కేటలాగ్ మీద అయితే మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Five percent.
Okay, so దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం వీటన్నిటికంతే.
ఓకే అండి, మనం silk Kotas చూస్తున్నామండి.
Fourteen seventy ten percent
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు fourteen hundred and seventy rupees price రేంజ్లో.
seventy rupees.
దీని మీద డిస్కౌంట్ ఉంటుందా అండి?
దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం.
ఓ, మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి అండ్ డిస్కౌంట్ కూడా టెన్ పర్సెంట్ ఉంది దీని మీద. ఇలా వస్తుందండి సారీ. వావ్, చాలా బాగుంది. సిల్క్ కోటాస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, స్టైలిష్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ విత్ బార్డర్స్తో వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది,
Okay, fourteen hundred and seventy rupees minus ten percent డిస్కౌంట్లో మనకి ఇప్పుడు ఇవి అవైలబుల్ ఉన్నాయండి.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. సో మంచి రాణి పింక్ ఒకటి చూస్తున్నాము, బ్లూ, గ్రీన్. వీటికి వచ్చిన బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ మీకు ఏది కావాలనుకుంటే దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. సో మొత్తం కంప్లీట్ ఆల్ కలర్ రేంజ్ ఉందండి. స్టిల్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చింది. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
ఇది కోయంబత్తూర్ సీకో మేడం. ఇది
కోయంబత్తూర్ సీకో మనకి fifteen hundred and forty రేంజ్లో ఉందండి.
floral print వచ్చి
కొంచెం టస్సర్ ఫీల్ ఉంది. మంచి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. ఇదైతే మంచి ఇండిగో కలర్లో వచ్చిందండి. లైట్ వెయిట్ శారీ అంతా మనకి ఇదే విధంగా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూలోనే ఈ విధంగా కలర్లో వస్తుంది అనమాట. దీని మీద డిస్కౌంట్ ఏమైనా ఉందా అండి?
దీనిపైన టెన్ పర్సెంట్ ఉంది madam.
Fifteen hundred and forty minus ఈ పర్టికులర్ క్యాటలాగ్ మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఇందులో మంచి లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రింట్స్ కూడా ఒక్కో చీర మీద ఒక్కో లాంటి ప్రింట్ వచ్చింది. సో ఇవన్నీ కొంచెం క్రీమ్ బేస్డ్ కలర్స్ ఉన్నాయండి. చూడండి క్లియర్గా, మీకు ఏదైనా కావాలి అనుకుంటే పర్టికులర్గా ఇది స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే కూడా మీకు క్లియర్గా వీడియో కాల్ ఇస్తారు. అంటే ఓవరాల్ ప్రింట్ ఎలా వచ్చింది అనేది మీరు చూసుకోవచ్చండి. షిఫాన్ మెటీరియల్తో వచ్చిన Fancy sari అండి ఇది.
Five percent.
శారీ అంతా మనకి ఇలా గోల్డ్ and silver బూటీస్తో వచ్చింది.
Georgette
శారీలో కూడా మనకి ఇలా డ్యూయల్ షేడ్ ఉందండి. కిందకు వచ్చేసరికి థిక్ కలర్, పైన అంతా మిడిల్ పార్ట్ అంతా మనకి లైట్ కలర్తో వచ్చింది. సో బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ స్టైల్లో వస్తుంది. పళ్ళు పాటు మాత్రం ఈ విధంగా బనారసి వీవింగ్తో ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ అది ఎలా ఉంటుందండి?
ప్రైజ్ వచ్చేసి eleven sixty madam.
Only eleven sixty. ఇవైతే ఎవర్ గ్రీన్ చీరలేనండి. చాలా లైట్ వెయిట్లో స్టైలిష్ లుక్తో సింపుల్గా భలే ఉంటాయి. సో ఇలా అనమాట. ఏదైనా కొంచెం సింపుల్ జ్యువెలరీతో అలా పేరప్ చేస్తే లుక్ కూడా బాగుంటాయండి. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ పెడదామా అండి? దీని మీద డిస్కౌంట్ ఎంత ఉందండి?
దీనిపైన ఫైవ్ పర్సెంట్ వచ్చింది.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మనకి ఇలా డ్యూయల్ షేడ్లో ఉందండి. మిడిల్ సెక్షన్ అంతా కొంచెం లైట్, కింద అయితే థిక్కర్ కలర్స్తో వచ్చింది. మనం ఇక్కడ ఏదైతే డిస్కౌంట్స్ చెప్తున్నామో ఇక్కడ ఉన్న ఈ క్యాటలాగ్స్ మీద మాత్రమేనండి. మనం జార్జెట్ వర్క్ sarees చూస్తున్నామండి.
ఇది thirteen seventy ten percent
Thirteen hundred and seventy rupees minus ten percent discount ఉంది.
ten percent discount.
ఇలా వీటిలో కొంచెం రేర్ కలర్స్ వచ్చాయండి. ఇలా మల్టీ కలర్ లైన్స్ తోటి వచ్చింది మనకి, రెయిన్బో కలర్స్ తోటి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇలా టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చింది.
సింపుల్ సోబర్ లుక్ ఉంటాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూద్దాము.
ఉన్నాయి మేడం.
ఈ కేటలాగ్లో అయితే అన్ని రేర్ కలర్స్ వచ్చాయండి.
Thirteen hundred and seventy rupees minus ten percent discount అనమాట. స్టైలిష్గా ఉంటుంది. సో ఇంకొక కలర్ కూడా ఉందండి. ఫ్యాన్సీ వెరైటీస్ చూసాం కదండి. ఇవి వచ్చేసి మనకి పట్టు. సో వీటి గురించి చెప్తారా అండి?
ఇది లైట్ వెయిట్ పట్టు మేడం. ఇది
ఓకే
ఇది మొత్తం బ్రాకెట్ టైప్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, డిజైనరీ పళ్ళు, two sides border వస్తుంది గ్రీన్.
okay, colour combination బాగుంది. అవునండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
సో వీటి ప్రైస్ వచ్చేసి,
Two thousand two hundred ten rupees.
So వీటి మీద అయితే డిస్కౌంట్ ఏం లేదండి. ఇది మనకి పట్టు section two thousand two hundred and ten rupees అనమాట.
ఏం లేదు.
యాజ్ యూజువల్ పట్టు లుక్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మంచి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో బార్డర్ ఏదైతే ఉందో ఆ కలర్లో ఇచ్చారండి. లైట్ వెయిట్లోనే వచ్చాయి చీర. సో శారీ వేసుకుంటే లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. అంటే మనకి కొంచెం ఇమిటేషన్ పట్టు లాగా బట్ రిచ్ లుక్ ఉంది. వీటిలో ఉండే కలర్స్ చూద్దామండి. సో మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి, మీరు చూడొచ్చు. ఇలా బ్లూ అండ్
బ్లూకి గ్రీను, క్రీమ్కి పింకు,
యా ఓకే చూడండి, ఇదైతే సేమ్ యాజ్ యూజువల్ మంచి కాస్ట్లీ పట్టు చీర లుక్కే ఉందండి. టూ థౌజండ్ బడ్జెట్లో
ఇది కాఫీ కలర్కి పింక్ కలర్స్
చాలా రిచ్ ఉందండి. సో పట్టు ఇలాంటి వాటిల్లో ఇంకా చాలా కేటలాగ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఉంటాయి మేడం.
ఓకే, సో ఇదండి శారీ సెక్షన్లో మనం కొన్ని వెరైటీస్ చూసాము. ఫ్యాన్సీ sarees అండి, fifteen hundred and forty rupees price రేంజ్లో. ఇలా మనకి హెవీగా బనారసి వీవింగ్ కానీ హెవీగా జరీ వీవింగ్ కాకుండా థ్రెడ్ వర్క్లో వచ్చింది అనమాట. పోచంపల్లి స్టైల్ వర్క్ వచ్చిందండి.
ఇక్కడ డిజైన్.
రెండు వైపులా బోర్డర్, యా ఇక్కత్ ఇక్కత్ స్టైల్ వచ్చింది. సో దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయండి?
దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి, మనం ఒకసారి బ్లౌజ్ చూపించేసి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డాట్స్ వస్తుంది.
ఓకే అండి, యా ఇలా రుద్రాక్ష బుటీస్తో వచ్చిందండి. ఏదైతే బార్డర్లో ఉందో ఆ కలర్స్ తోటి చాలా కలర్స్ ఉన్నాయి కదండి దీంట్లో.
ఉన్నాయి మేడం.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్కి ఈక్వల్గా ఉంటుంది. మంచి పీచ్ కలర్కి బ్లూ కలర్. అండ్ ఈ కలర్స్ అయితే ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి. ఈ క్యాటలాగ్లో కూడా అన్ని మంచి కలర్స్ వచ్చాయి. సో మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పటిదాకా మనం బ్రాసోలో చాలా వెరైటీస్ చూసుంటామండి. ఇది వచ్చేసి మనకి బనారసి బ్రాసో విత్ మునియా బార్డర్స్ వచ్చింది. బ్రాసో sarees ఎప్పటికీ ఎవర్ గ్రీనే, బట్ ఇదైతే సూపర్ క్లాసీ ఉందండి. ఇలా టాజల్స్తో వచ్చింది, పళ్ళు హైలైట్గా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్స్తో ఇచ్చారండి.
వర్క్ వచ్చింది.
బ్లౌజ్ కోసమే తీసేసుకోవచ్చు అన్నంత బ్యూటిఫుల్గా ఉంది. సో బ్యాక్ నెక్కి అండ్ స్లీవ్స్కి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. శారీ అంతా మనకి ఈ విధంగా బుటీస్తో వచ్చిందండి. ఇది ప్రైస్ రేంజ్ ఎంత అన్నారండి?
ఇది sixteen hundred fifty rupees madam.
Sixteen hundred and fifty రూపీస్లో వస్తుంది. సో ఇలా ఉంటుందండి చీర కట్టుకుంటే. దీంట్లో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇదంతా కూడా మనకి వీవ్డ్ బూటీసేనండి.
సో ఇదంతా కూడా వీవుడ్ బూటీస్, చాలా బాగుంది. కలర్స్ చూపిద్దామా అండి?
దీంట్లో ఈ క్యాట్లాగ్ పీస్ మేడం.
ఒకటే వస్తుందా? ఓకే, శారీ మాత్రం చాలా బాగుందండి. Colour combination green and yellow colour కాంబినేషన్లో వచ్చింది. క్యాటలాగ్ పీస్, మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇందులో దొరుకుతుందండి. సో ఇలా మునియాస్ రావడం అనేది ఈ శారీ యొక్క హైలైట్ అనమాట. విత్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బ్రాసోలోనే ఇంకొక డిజైన్. సో ఇది కూడా చాలా క్యూట్గా వచ్చిందండి. ఓకే, సో కలర్ కాంబినేషన్ బాగుంది. పిస్తా కలర్కి మనకి ఇలా ఆనంద బ్లూ కలర్ దీంతో ఇది కూడా బ్రాసో చీర, సేమ్ ప్రైస్ రేంజ్ అండి,
బ్రాస్ అన్న మేడం. సేమ్ ఇది sixteen hundred eighty rupees.
sixteen hundred and eighty rupees. దీనికి కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే ఓకే సూపర్ అండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది. స్లీవ్స్కి కూడా ఓకే, స్లీవ్స్కి మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది.
ఇది స్లీవ్స్ హ్యాండ్స్కి.
సో ఈ శారీకి స్పెషల్ అట్రాక్షన్ అంటే మనకి ఈ విధంగా బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్ ఫ్రంట్ షో ఫ్రంట్కి ఇలా ఇచ్చారు. అండ్ స్లీవ్స్కి కూడా ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. శారీ కలర్ కూడా రియల్లీ సూపర్ ఉంది. సో ఇదైతే మనకి బాగా న్యూ అరైవల్ అండి. బ్రాసోలోనే ఇంత మంచి డిజైనర్ లుక్తో వచ్చిందనమాట. డెఫినెట్గా ట్రై చేయొచ్చు అండి. ఇవన్నీ కూడా she needs saree world, Kothapeta White House బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. Thank you for watching. Happy shopping friends.